newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం మరియు మెలియాపుట్టి మండలంగాను ఐసిడిఎస్లో సిడిపిఓగా విధులు నిర్వహిస్తున్న టి విమలరాణి జూలై 12 2024 శుక్రవారం నాడు ఫ్రైడే డ్రైడే మరియు PMMVY 100 రోజుల అవేర్నెస్ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమాలు పాతపట్నం మండలంలో ఉన్నటువంటి సవరసిద్ధమడుగు మరియు అత్తిసూరికవిటి మరియు చాకిపల్లి గ్రామాలలో సంబంధిత అంగన్వాడీ ఉద్యోగులు మరియు సంబంధిత పంచాయతీ కార్యదర్శులు మరియు ఆశా వర్కర్లతో జరిపించారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క గృహ మరియు నివాసపు పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, ఎటువంటి చెత్త మరియు నీటి నిల్వలు ఉండకూడదని, ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యకరంగా సురక్షితంగా ఉండాలని కార్యక్రమానికి విచ్చేసినటువంటి బాలింతలు మరియు గర్భిణీలకు మరియు స్త్రీలకు వివరించారు.
నా పేరు విమలారాణి, పాతపట్నం ఐసిడిఎస్ ప్రాజెక్టు సిడిపిఓగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు ఇక్కడ ఈ చాకిపల్లి అనే గ్రామంలో ఈ కార్యక్రమం 100 రోజులు అంటే 100 డేస్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. దాంతోపాటుగా శానిటేషన్ కార్యక్రమం గురించి కూడా ఇక్కడ అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏంటంటే మనకి జూన్ నెల నుండి అక్టోబర్ నెల వరకు 100 డేస్ పాటు కూడా ఎవ్రీ వీక్ ఒక కాన్సెప్ట్ చొప్పున గవర్నమెంట్ దీని మీద ఫోకస్ చేసి ప్రజల్లో అవగాహన కలిగించడం అనేది చేయమని చెప్పడం జరిగింది డిపార్ట్మెంట్ ద్వారా. సో దాని ప్రకారం ఇది 4th week. ఈ వీక్లో ఏంటంటే ఒక వీక్లో ఏంటంటారు అది డయేరియా మేనేజ్మెంట్ గురించి, ఒక వేరే వీక్లో సికిల్ సెల్ ఎనీమియా మేనేజ్మెంట్ గురించి, అలాగే ఈ వీక్లో PMMVY అంటే ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన అనే కార్యక్రమం గురించి ఇక్కడ ప్రజలకు అవగాహన కల్పించడం కానీ, లేదా ఎవరైనా గర్భిణీలు ఉంటే వాళ్ళకి వివరించడం కానీ, లేకపోతే దాని గురించి హెల్త్ స్టాఫ్ మన హెల్త్ డిపార్ట్మెంట్ సహకారంతో ఆ కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం అనేది చాకిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసి ప్రజలకి ఈ సీజనల్ డిసీజెస్ గురించి, అదేవిధంగా శానిటేషన్ గురించి, పర్సనల్ హైజీన్ గురించి, అలాగే pregnant, lactating and children sensitive groups taluka caring and hygiene గురించి, అదేవిధంగా ఈ PMMVY కార్యక్రమం గురించి, వీటన్నిటికీ సికిల్ సెల్ ఎనీమియా గురించి, వీటన్నిటి గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది.